నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని అంగన్వాడీ కేంద్రాన్ని కేంద్రం నుండి వచ్చిన అధికారుల బృందం పరిశీలించింది అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారులకు గర్భవతులకు పౌష్టికాహారం సక్రమంగా కేంద్రాలలో అందించే తీరుపై కేంద్ర బృందం పరిశీలించింది పౌష్టికాహార లోపం ఉన్న పిల్లల ఎదుగుదల దానిని రికార్డులలో నమోదు చేసే ప్రక్రియ సక్రమంగా ఉందో లేదో అని పరిశీలించారు అంగన్వాడీ కేంద్రాలలో ప్రీ స్కూల్ అంశాలను పరిశీలన చేశారు పిల్లల ఎదుగుదల మానసిక వికాసానికి ఆటపాటల ద్వారా పిల్లలను ఆకట్టుకోవాలని సూచించారు అంగన్వాడీ టీచర్ శారద పనితీరును ప్రశంసించారు ఈ కార్యక్రమంలో రాజస్థాన్ ఐసీడిఎస్ డిప్యూటీ డైరెక్టర్ ఓంప్రకాష్ సహప్రతినిధులు రాజేష్ చంద్రకాంత్ జిల్లా బీడబ్ల్యూ రసూల్ బి సిడిపిఓ పద్మ పర్యవేక్షకురాలు సావిత్రి పౌష్టికాహార ఆన్లైన్ పర్యవేక్షకులు నరేష్ గ్రామస్తులు ఉన్నారు हम राजस्थान से आए हैं यहाँ पर तो चार डिस्ट्रिक्ट में हमें चार अलग अलग टीमें हैं तो हम निजामाबाद आए मैं राजस्थान जोधपुर से हूँ डिप्टी डायरेक्टर और सुखपुर स्थित ग्राम पंचायतों पे पर कम्युनिटी में क्या अवेयरनेस हुआ कम्युनिटी में सुखपुर स्थित ग्राम पंचायत से कितना परिवर्तन आया और सेंटर्स से पर क्या क्या गतिविधियाँ हो रही है उसके हमें जानकारी करनी दूसरा जो पोषण ट्रेकर एक में ये भर रहे हैं वो और एक्चुअल में इनकी स्थिति क्या है उनका मिलान कर हैं यह काफ़ी अच्छा पाया गया सेंटर जो है तो उसमें जो भौतिक सत्यापन हमने किया उसमें मोशन ट्रैकर एप में और फिजिकली में ज़्यादा अंतर नहीं है बाकी अच्छा पाया गया और इनकी जो एक्टिविटीज है प्री स्कूल एजुकेशन वगैरह वो भी एक बढ़िया है ओम प्रकाश गारी डिप्यूटी डायरेक्टर राजस्थान అలాగే సిడిపిఓ గారు రావత్ రామ్ గారు వీరి ఇరువురు ఈ టీమ్ పెద్దవారు టీం లీడర్ అయినటువంటి ఓంప్రకాష్ గారి తరఫున మనకి తెలంగాణ జిల్లాకు వచ్చారు వాస్తవానికి వాళ్ళు వచ్చింది ఏంటంటే ప్రతి మొత్తం దేశం మొత్తంలో ఇండియా మొత్తంలో సుపోషిత్ గ్రామ పంచాయతీ అంటే ఆరోగ్యవంతమైన గ్రామ పంచాయతీలు అని మన కేంద్ర ప్రభుత్వము ప్రారంభించింది దాంట్లో గాను మనకి తెలంగాణ జిల్లా మొత్తంలో నిజామాబాద్లోనే ఎనిమిది గ్రామ పంచాయతీలు సెలెక్ట్ అయ్యాయి అది చాలా సంతోషంగా ఉంది మన జిల్లాకి ఎనిమిది జీపీలకి ఆ గ్రామ పంచాయతీగా సెలెక్ట్ కావడానికి అది ఎట్లా సెలెక్ట్ అయ్యిందంటే వీళ్ళు ప్రతీ నెల ఎంపీఆర్ ఎస్సీఆర్ మాకు రెండు యాప్లు ఉంటాయి ఎన్హెచ్టిఎస్ అండ్ పోషన్ ట్రాక్టర్ ఆ యాప్ల్లో ఇంతమంది పిల్లలు ఉన్నారు ఇంతమంది పిల్లలు వస్తున్నారు ఇంతమంది ఫుడ్ ఇచ్చినాము ఇది ఇది ఉన్నాయి మాకు గ్రామ పంచాయతీ నుంచి ఇది వచ్చింది గ్రామ పంచాయతీ నుంచి సహకారం ఇలా ఉంది పిఓ నుంచి అంటే పంచాయతీరాజ్ సెక్రటరీ గారి నుంచి ఈ సహాయం ఉంది ఆశా ఏఎన్ఎం హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఈ సహాయం ఉంది ఎటువంటి గ్రామంలో వేరే నెగిటివ్గా అంటే పిల్లల సంరక్షణకు సంబంధించి వారి సెక్యూరిటీకి సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని మనం పంపిన రిపోర్ట్ని బట్టి మన ఎనిమిది గ్రామాలు సెలెక్ట్ అయినాయి నిన్న ఆరుమూరులో రెండు గ్రామాలు చూసాము ఇవాళ మనం బోధన్లో ఈ దుబ్బా తాండా సెంటర్ కూడా చూస్తున్నాము ఈ టీం మెంబర్స్ అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఎందుకంటే ఏదైతే పోషన్ ట్రాకర్లు ఇచ్చిన రిపోర్ట్కి మన వాస్తవానికి ఇస్తున్నటువంటి రిపోర్ట్కి పెద్దగా తేడా లేదు అన్ని ఆల్మోస్ట్ ఆల్ సేమ్ ఉన్నాయి అది ఫస్ట్ అప్రిషియేటెడ్ టీచర్కి హెల్పర్కి ఆశాకి పిఓ సెక్రటరీ గారికి అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం దానికి సంబంధించి ఎందుకంటే ఎంతో రిపోర్ట్ రాస్తారు కానీ వాస్తవానికి జరుగుతున్నది ఇప్పుడు ఫీల్డ్ రిపోర్ట్ కూడా వీళ్ళు మన కేంద్రాన్ని పంపిస్తారు ఆ రిపోర్ట్ ఈ రిపోర్ట్ రెండు కోన్సిడెన్స్ అవుతుంది కాబట్టి వీరు చాలా సంతోషం వేసింది అలాగే చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ డిస్టిక్ అధికారిగా నేను గ్రామస్తులందరికీ మరోమారు ధన్యవాదాలు తెలుపుతున్నాను హెల్త్ డిపార్ట్మెంట్కి ఎడ్యుకేషన్ అండ్ సెక్రటరీ పిఓ పంచాయత్రాజ్ వారికి అలాగే పత్రికా వీరేకరికి మీకు అందరికీ కూడా మరోమారు ధన్యవాదాలు గ్రామస్తులకి పిల్లల తల్లులకి పసిపిల్లల తల్లితండ్రులు వాళ్ళకి అలాగే గర్భిణీ బాలింతలకు అందరికీ కూడా మరోపారు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు జిల్లా తరఫున ఒక నిజామాబాద్ జిల్లాలో ఇన్ని సెంటర్స్ సెలెక్ట్ అయ్యాయి అందులో వాళ్ళు వచ్చి సడన్ విజిట్ దిస్ ఇస్ నాట్ ఎట్ ఆల్ బిఫోర్ చెప్పిన విజిట్ కాదు ఇది మేము వీరికి తెలియజేయలేదు ఈమెకి ఈ దుబ్బా సెంటర్కు పేల ఎత్తలా నైక్కరే సార్ ఫస్ట్ లిస్ట్ మేము అవుతాయి ఫీర్ బాగానే సడన్ విజిట్లో వచ్చినప్పటికీ కూడా ఆదేశానుసారం వాళ్ళు నింపుతున్న రిపోర్ట్ ప్రకారం కో అయింది కాబట్టి చాలా చాలా సంతోషం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు పద్మికా విలేకరులకి అందరికీ కూడా ధన్యవాదాలు